ఈ నెల ఐదో తేదీన గుంటూరులోని నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న సువిశాలమైన స్థలంలో మూడు లక్షల మందితో జయహో బీసీ బహిరంగ సభ జరుగుతుందని ఏలూరు నియోజకవర్గ టీడీపీ జనసేన కూటమి అభ్యర్థి బడేటి చంటి, బీసీ సాధికారక కమిటీ రాష్ట్ర కన్వీనర్ జంపన వీరశ్రీనివాస్ తెలిపారు. ఏలూరులోని బడేటి క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బడేటి చంటి, జంపన వీరశ్రీనివాస్ మాట్లాడుతూ జయహో బీసీ సభలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కలిసి బీసీ డిక్లరేషన్ ప్రకటిస్తారని చెప్పారు. వైసీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలను అణగదొక్కారని ఆరోపించారు. బీసీలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని అన్నారు. టీడీపీ ప్రభుత్వంలో అమలు చేసిన సంక్షేమ పథకాలన్నింటినీ వైసీపీ ప్రభుత్వం రద్దు చేసి జగన్ కబంధ హస్తాలతో కబళించి వేశారని ఆరోపించారు. టీడీపీ జనసేన కూటమి అభ్యర్థులను గెలిపించాలని బీసీలకు పిలుపునిచ్చారు.
మరి ఏదైతే రేపు జయహో బీసీ సభని చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో మరి గుంటూరు దగ్గర కాజాలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సగర సాధికారిక సమితి ఆధ్వర్యంలో మరి ఏలూరులో జంపన వీర శ్రీనివాసరావు గారు మరి ఆయన ఇక్కడికి విచ్చేశారు. ఆయన ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆ బీసీ జయహో బీసీ సభ ద్వారా బీసీలకి తెలుగుదేశం పార్టీలో ఏమేమైతే చేశారో రేపు రాబోయే రోజుల్లో ఏం చేస్తామనేది కూడా ఆ సభ ద్వారా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నుముక. లోగడ ఉన్నప్పుడు కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా అన్ని బీసీ కులస్తులకు కూడా మరి సబ్సిడీ లోన్లు కానీ, అలాగే అనేక విధాలైన పరి పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు స్థాపించుకోవడానికి కానీ అన్నీ కూడా సదుపాయాలు కల్పించడం జరిగింది. సగర సాధికారిక సమితి ఆధ్వర్యంలో ఇవాళ ఏలూరులో జరుగుతుందో అన్ని బీసీ కులాల్ని కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి రేపు ఆ సభని మనం విజయవంతం చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి అందరం కూడా జయహో బీసీ సభకి అన్ని కులస్తులు కూడా బీసీలు అందరూ కూడా రావాలని ఈ మీడియా సమావేశం ద్వారా పిలుపునివ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా బీసీలందరితో కూడా అంకిత భావంతో పనిచేసి తెలుగుదేశం జనసేన కూటమి ఏదైతే అభ్యర్థులు నిలబడిందో బీసీలకి న్యాయం చేసేది రేపు పొద్దున ఈ కూటమి అనేది అందరూ కూడా తెలుసుకుని ఈ కూటమి అభ్యర్థులను గెలిప గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
జిల్లా ఏలూరు నియోజకవర్గం ఏలూరు టౌన్లోని అన్న బడేటి చంటిగారి కార్యాలయంలో, తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ఈ మీడియా మిత్రుల సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, రేపు అనగా ఐదో తారీఖు మంగళవారం నాడు గుంటూరు జిల్లా కాజా దగ్గరలోని నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్నటువంటి ప్రదేశంలో రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో జయహో బీసీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ జయహో బీసీ కార్యక్రమం గతంలో ఎన్నడూ లేని విధంగా కనీ విని ఎరుగని రీతిలో ఒక అద్భుతంగా దాదాపుగా రెండు నుంచి మూడు లక్షల మంది బీసీ సోదరులతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క జయహో బీసీ కార్యక్రమంలో రాబోయే తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో బీసీలకు ఏ విధంగా అన్ని రంగాల్లో ఆదుకుంటాం, బీసీలను ఏ విధంగా ప్రోత్సహిస్తాం అనే అంశాలపై గౌరవశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవశ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, అచ్చెన్నాయుడు గారు, బీసీ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు కొల్లు రవీంద్ర గారు ప్రకటిస్తారు. మా బీసీలనే పదిహేను మందిని కమిటీగా వేసి మీ బీసీల అభివృద్ధి కోసం ఏం కావాలో మీరే ఈ డిక్లరేషన్ రూపొందించుకోని అని చెప్పి మా మీదే పెట్టి ఈ రోజున తెలుగుదేశం జనసేన పార్టీలు కూడా మా బీసీలకు ఇచ్చేటువంటి గౌరవంగా మేము భావిస్తూ ఉన్నాం. రేపొద్దున శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు విడుదల చేసేటువంటి డిక్లరేషను మనందరం కూడా ప్రజల్లో తీసుకెళ్లి బలంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన కూటమి విజయమే మనందరం కూడా పనిచేయాలి. రేపు జరగబోయే సభని విజయవంతం చేయాలని చెప్పి మా సగర సాధికారతకి, అదేవిధంగా రాష్ట్రంలోని బీసీ సోదర సోదరమణులందరికీ కూడా పిలుపునిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.